అప్పుడు నాన్న నాకు అమ్మని లేకుంటే చేసిండు, ఇప్పుడు నువ్వు నాకు చెల్లెని లేకుంటే చేస్తావా పిన్ని?
ఇంకెందుకు నడు పోదాంపా.
నాన్న కొట్టకు నాన్న, అమ్మని కొట్టకు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, అమ్మని కొట్టకు నాన్న.
నన్ను మంచిగా చూసుకోకున్నా పర్లేదు నాన్న, చెల్లెలను పిన్నిని మంచిగా చూసుకో నాన్న. అమ్మ లేని బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు నాన్న. పిన్ని నేను అమ్మ అని పిలవచ్చా?
అమ్మ అని పిలుచుడు కదా, ఇక్కడ నుంచి నిన్ను కమ్మనే.
బంగారు వస్తుంది కొడలు చచ్చిపోయా, నా కొడుకు వల్లనే రా మీ అమ్మ చచ్చిపోయింది. మీ అమ్మ చాలా మంచిదిరా నాన్న.
అబ్బి ఏం చదవరా పండ్లు ఉన్న నాలుగు పండ్లు అరిగిపోతాయి. బయట ఏమైంది, బడికి పోవా? నీళ్ళు తాగినట్టే ఉన్నాయిగా. అబ్బా బయటకైనా నీళ్ళు తాళం చేసి బడికి పో.
బల్లేదే, వర్షం కొట్టి బల్లకి నీళ్ళు వచ్చినాయట, సార్ బల్లేదన్నాడు. బడి లేదా తర్వాత తావి రాదే.
అన్నయ్య అన్నయ్య ఆగో, నువ్వు ఇంకా దోముకుంటూనే ఉన్నావా? నా తానం అయిపోయి నేను గుడికి కూడా పోయి వచ్చినా, నువ్వు ఇంకా దోముకుంటూనే ఉన్నావు.
చాయ్ తాగిన వారా చిట్టి?
ఇంకా తాగలే నానమ్మ.
ఎందుకే చాయ్ ఇట్లా పెడతావా?
అన్న మన చాయ్ పెట్టద్దా?
ఇక నువ్వు పెట్టినట్టే నేను తాగినట్టే. మొన్న చాయ్లో చక్కెర బదులు ఉప్పేత్తివి.
అయ్యో ఉప్పేసిన నానమ్మ.
ఏదో మదిలేకేసిన,
ఇంకా ఛాయలు ఉప్పేస్తారా నానమ్మ?
మదిలేంది ఏం చేయాలి?
చిట్టి చిట్టి
అవునా నానమ్మ, అమ్మ వెళ్తాను పోయి.
నానమ్మ నీళ్ళు దించే, నేను పోయి దాండేస్తా.
చిట్టి చిట్టి ఎటువైంది ఇప్పటిదాకా? ఇంట్లోనే ఉండమని చెప్పినా ఎటువైనా ఇప్పటిదాకా?
ఏంటమ్మా? నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానమ్మా.
ఎందుకు పోయినా వాళ్ళ ఇంటికి? మొన్ననే పంచాయతీ పెట్టి ఊళ్ళో అందరి ముందట తిట్టిపిచ్చి సరిపోతలేదా?
మన అన్నయ్య అని వెళ్ళాను.
అన్నయ్య లేడు, ఎవరు లేరు. అన్నయ్య అని నువ్వు అనుకుంటాను, వాళ్ళు కూడా అనుకోవాలి కదా చెల్లెమ్మ అని. అయినా అన్ని గానం తిట్టిరు, నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా? అయినా నా మాట అంటే నీకు లెక్కలేదా? ఎందుకు పోతాను వాళ్ళ ఇంటికి? ఇంకోసారి పోతే కాళ్ళు చేతులు ఇరుగొట్టి ఇంట్లో కూర్చుండే పెడితే ఏమనుకుంటానవో? కొంచెం కూడా భయం లేదా నీకు? చెప్తే నడు లోపలికి.
ఏమే రంజిత్ మామ ఎటు పోతున్నావు?
ఏట్లేదురా, ఉత్తనే అట్లా టైంపాస్ బయటికి వెళ్ళినా. నువ్వేం చేస్తావు రగిడ?
నేనేం చేస్తున్నానే అయితే కానీ కాలేజీ పోలేదాని మా.
కాలేజీలో ఎక్కడిరా? వర్షాలు పడి కాలేజీలు స్కూల్ అన్ని బంద్ అయినాయి. అయితే మనగా నువ్వేనా వారా మరి స్కూల్కి?
మాది కూడా బందేనా? మాది ఎక్కడున్నది?
మరి కాదే, వర్షాలు పడి అన్ని బంద్ అయినాయి. అయినా ఇక కాలేజీలు స్కూల్కి పోయినాడు ఎవడు బాగుపడ్డారా? చదువుకునేవాడన్నా బాగుపడ్డారా? మా దోస్తు గాడు పీజీ చదివిండు, బజ్జీల బండి పెట్టుకొని బతుకుతాడు. ఇంకా లచ్చ లచ్చలు పెట్టి చదువుడేందుకు, బజ్జీల బండి పెట్టుకొని బతుకుడేందుకు? అదంత ఎందుకు రా బర్రె లక్క. చదువుకున్నప్పుడు ఎవరికైనా తెలిసేనా? బర్రెలు కొనుక్కున్నాక మస్తు ఫేమస్ అయింది, నేను కూడా గట్టినే ఫేమస్ అవుతా.
నువ్వు చెప్పింది కరెక్ట్ మామ. ఎట్లయితే ఫేమస్ అయితే కావాలి, ఫేమస్ అయితే కావాలి.
అరే లాస్ట్కి ఏ బిజినెస్ కూడా సెట్ కాలేదనుకో, గుర్రం కొనుక్కొని బతుకుతా. ఒక్క గుర్రకు పదివేలు ఉన్నది, రెండు గుర్ర అమ్మింది అనుకో నెలకు ఇరవై వేలు వస్తుంది. ఏ గవర్నమెంట్ జీతం అనుకున్నారు ఇరవై వేలు? అవ్వ. అరే లాస్ట్ గట్టినే చేస్తా నేను.
మామ నువ్వు చెప్పింది ఇప్పుడు కరెక్టే, కానీ నేను బడికో ఉన్నప్పుడు గొర్రెను కొనుక్కో అన్నా, ఇప్పుడు గొర్రెను కొనుక్కో అన్నా.
అరే నువ్వు ఇట మీ అయ్యని ఇప్పుడే గొర్రె కొనివన్నావు అనుకో, మీ అయ్యా ఇద్దరిని పొట్టు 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 అంటాడు.
మామ నువ్వు చెప్పింది నిజమేని.
అరే ఇప్పుడు బడికి పో, పెద్దగా అయినాక గొర్రె కొనుక్కో, అప్పటి వరకు నేను కూడా సీనియర్ అవుతా, ఇద్దరం కలిసి గుర్రకు పోదాం.
ఏదో తేడాగా ఉందేంటి?
మామ ఈ ప్లాన్ మస్తు ఉన్నది. ఇప్పుడు నేను బడికి పోతా, తర్వాత గొర్రెలు కొనుక్కుంటా. నువ్వు సీనియర్, నేను జూనియర్, నేను జూనియర్.
సరేరా మరి నేను పోతా. అరే మన ప్లాన్ గిట్టేనా లీక్ చేసావు, ఎవరితో చెప్పకు.
సరే మామ. అమ్మా డ్రెస్ ఎట్లున్నది?
ఏ జోరుతారైనారా, ఇవాళ మస్తున్న డ్రెస్సు
ఇలా రాఖీ పండుగనే మా చెల్లి వచ్చి నాకు రాఖీ కట్టదానే.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
నేను చెప్పలేదా మా చెల్లి వస్తుందని? అవి వచ్చింది చూడు.
వచ్చింది కానీ సంత అన్నజల లెక్కనే ఉండాలి. మీరు ఎప్పటికీ ఇలాగనే కలిసి ఉండాలిరా.
నా కట్నం ఏది అన్నయ్య?
కట్టినందుకురా, నేనుండగా నీకు ఏదొచ్చినా నేను చూసుకుంటా.
నా జిట్టే కదట్టున్నది మీకు.
మా ఆవులకు రాఖీ కడదామంటే ఇది ఎటువేంది కనబడతలేదు. ఇప్పటికే లేట్ అయింది. ఇలా రాఖీ పండగ కదా, వాళ్ళ అన్నకు రాఖీ కట్టడానికి ఇట్లా వేయిందా? వాళ్ళ ఇంటికి పోవాలి, దాని సంగతి చెప్తీయాల నేను.
మొన్ననే చెప్పినా కదా నీకు ఇక్కడికి రాకమని, మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
ఎందుకు వచ్చావా పోరిని? పోరేమన్నది పండుగ పూట ఒక అనగారు రాకిడి కట్టద్దా? నువ్వు అనగారు రాకిడి కట్టబోతున్నావా? పీకుడకులే తయారైపోతావా?
నేనంటే నా సొంత అన్న కట్టడానికి పోతానా, నా రక్తం మంచుక పుట్టిన అన్నకి అదే వాళ్ళ కడుతుంది, దానికి ఎవరు ఉన్నారని కడుతుంది. అన్న సమితి కొడుకు ఆయనకి ఎట్లా కడుతుంది రాకి? అడేమన్నా నా రక్తం మంచుక పుట్టినోడా? ఆయనకి ఎందుకు కట్టాలి రాకి?
దాని అన్నగాడు కడుతుంది, ఒక్కయ్య పుట్టిన వాళ్ళు కడుతుంది.
ఒక్కయ్య కొట్టిండు, ఒక తల్లికి పుట్టలే కదా, ఆయనకి ఎందుకు కడుతుంది రాకి?
రాఖీ పండుగ అంటే అన్ని నెలలు కట్టుకుంటారు. చిన్న బిడ్డలు పెద్ద బిడ్డలు అన్నమ్మలు కట్టుకుంటలేరా? వాళ్ళు ఒక్కయ్య పుట్టిన వాళ్ళు రాఖీ కట్టుకుంటే ఏమైతుంది? ఓ బాగా మాట్లాడతాను.
ఇప్పుడేమో అన్న జిల్లాలకు రాఖీ కట్టద్దని బాగా మాట్లాడుతున్నావు, మరి అప్పుడు ఊర్లో అందరి ముందట పంచాయతీ పెట్టి మా ఇజ్జత్ తీసినప్పుడు తెలియదా? ఇప్పుడేం బాగా మాట్లాడతాను.
నా మనవడు చేయని తప్పుకు నా కొడుకు కొట్టిండే, అందుకే పంచాయతీ పెట్టించిన. నీకు తెలియదా? నువ్వు చే నీ వల్లనే ఇదంతా.
ఏ నీతోటి నాకేం ఏం చూస్తాను, ఇంకా నడు ఈడ నుంచి.
అప్పుడు నాన్న నాకు అమ్మని లేకుంటే చేసిండు, ఇప్పుడు నువ్వు నాకు చెల్లెని లేకుంటే చేస్తావా పిన్ని?
ఇంకేం చూస్తాను, నడు పోదాంపా.
ఏడవకు బిడ్డ, మనకు బాకీ లేదు బిడ్డ, ఏడవకు. ఈ బాకీ లేదు గంతే, ఏడవకు.
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం. ఏయ్ స్టడీ.
తాగొచ్చినవా?
అవు తాగొచ్చిన.
ఇదెక్కడ అలవాటు, కొత్త అలవాటు? ఎవడానికి తాగిచ్చినోడు?
నాకు కొత్త అలవాటు ఏందే, ఎప్పటి నుంచో ఉన్న అలవాటు.
సిగ్గుందా నీకు కొంచెమన్నా? మరి ముందే చెప్తే నేను చేసుకోకపోతాను కదా పెళ్లికి ముందు.
నీకేంది చెప్పేది?
ఎవరికి చెప్తారా మరి? నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని ఎందుకు కన్నావు మరి?
ఏందే మాటలు బాగలేతా.
ఏంటిదిరా బాగా మాట్లాడతాను, చేయలేత్తాంది.
ఒరే అంట ఒరే అంట
నాకు కూడా చేయలేత్తది, నీకు ఒక్కడికే చేయలేత్తది అనుకుంటానవా? తాగొచ్చిందే కాకుండా ఇంకా చేయలే పడతానో, సిగ్గు అనిపిస్తలే నీకు కొంచెం కూడా?
నువ్వు నా మీదకే చేయలేపుతావా అని బాగుంటలు బాగా బాగా మాట్లాడుతాను చెప్పు.
ఆ లేకపోతే
నాన్న, అమ్మని కొట్టకు నాన్న,
మాటలు బాగా వస్తాను, బాగా మాట్లాడుతాను. ఏయ్
ముండ కొడుకు నేను పెళ్లి చేసుకున్నది ఎందుకురా? ఎందుకైనా తాగకుండా కొట్టడానికి సిగ్గు అనిపిస్తలే నీకు కొట్టడానికి?
నువ్వు నన్నే కొడతావానే, నన్నే కొడతా, నన్నే కొడతావా కొడతావానే సర్తవా?
లేకపోతే
ఏయ్ ఏడో ఏడవా మందింటాను ఏడో. నోరు నోరు నోరుమై నోరుమై నోరు నోరు నోరుమై పంపుతా. నోట్లోంచి మాటలు అనుకో నీ అవ్వా.
నాన్న కొట్టకు నాన్న, అమ్మని కొట్టకు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, అమ్మని కొట్టకు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, అమ్మను పెట్టకు నాన్న. నాన్న అన్నయ్య
అరే నీ అవ్వ అందరు ఇటాలే. నోరు నోరు నోట్లోంచి మాట సంపుతా నీ సంపుతావు. ఏయ్
ఈనాడు రాని భాగవతం అందరికీ తెలుస్తుంది.
ఉడతావే
నువ్వు ఇట్లా టార్చర్ పెట్టడం వల్లనే కావచ్చు రాని మొదటి భార్య చచ్చిపోయింది. ఇప్పుడు నన్ను కూడా కొట్టి కొట్టి చంపుతావారా? మన పిల్లలకైతే ఏం కావాలి? నువ్వు సావని దినాలు కాదు, నువ్వు ఎన్నో చస్తావురా? తాగి తాగి సావు ఇట్లనే, అట్లనే మంచిగా బతుకుతాం మేము.
సరిపోతా నీ అవ్వ. నోట్లోంచి మాట వెళ్ళింది అనుకో సంపి బొంద పెడితే అర్థమైందా?
ఏమైందిరా చెల్లా,
నాన్న తాగొచ్చి అమ్మని కొడతాను.
మళ్ళా తాగుడు మొదలు పెట్టిందా?
రా అన్నయ్య పోయి అడుగుదా.
ఇప్పుడు వద్దురా, నన్ను ఇప్పుడు తాగున్నాడు కదా, రేపు పొద్దున్నే అడుగుతా నేను.
నాకు ఇంకో బాగా భయం అవుతుంది అన్నయ్య.
నువ్వు ఏడవకుకో చెల్లా, నువ్వు ఏడవకురా, నేను ఉన్నాగా, భయపడకు, ఇక్కడనే ఉండరా.
ఇంత తల పట్టింది తాగిందంత. నేను నా పిల్లానికి అంతగానం కొడుతుంది. ఏంటిదిరా
నిన్న తాగొచ్చి పిండిని కొట్టినవా నాన్న?
నీకెట్లా తెలుసురా?
చెల్లిని కొట్టిన వాటగా ఏడ్చుకుంటా వచ్చి చెప్పింది. నువ్వు మళ్ళా తాగడం మొదలు పెట్టినవా నాన్న? నువ్వు తాగొచ్చి కొడితేనే మా అమ్మ ఏడ్చిపోయిందట నాన్న. నానమ్మ నాకు మొత్తం చెప్పింది నాన్న, నువ్వే కొడితే మా అమ్మ ఏడ్చిపోయిందట. నాకు అమ్మని లేకుండా చేసినావు, చెల్లెకు కూడా పిండి లేకుండా చేస్తావా నాన్న? నన్ను మంచిగా చూసుకోకున్నా పర్లేదు నాన్న, చెల్లెలను పిండిని మంచిగా చూసుకో నాన్న. అమ్మ లేని బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు నాన్న. ఇప్పటికైనా తాగుడు బంద్ చేసి చెల్లెను పిండిని మంచిగా చూసుకో నాన్న. నేను నీకు చెప్పటోని కాదు నాన్న, నువ్వే అర్థం చేసుకో.
నా కొడుకు చెప్పింది కూడా నిజమే. నేను తాగి తాగి నా భార్యను కొడితేనే కదా అది చచ్చింది. నేను తాగకుండా ఉంటే అది మందు తాగకుండా చచ్చేదా? ఇప్పుడు తాగి నేను దీన్ని కొడతానా? ఇప్పటికైనా నేను మారలేదనుకో, నేను ఉండి వేస్ట్. నా కుటుంబం కోసమైనా నేను తాగుడు బంద్ చేస్తా. ఇప్పటి నుంచి నేను తాగనే తాగా.
ఏమైందిరా ఏదో బాధతోడి కూర్చున్నావు?
ఏం లేదురా. సరేగా నేను పోతాను.
ఈరోజు నా బర్త్డే ఉందిరా, పార్టీ ఇస్తుందా?
ఏ ఏ హ్యాపీ బర్త్డే రా.
Thank you. దా ఎక్కువ పార్టీ పోదాం.
పార్టీయా? ఏ ఏం పార్టీరా?
పార్టీ ఇస్తా, మందు తాగుదాం.
అరే మంద తాగుతలేనురా నేను.
మొన్ననేగా నా నువ్వు శ్రీకాంత్ గారు కలిసి పొట్టు పొడి తాగిండ్లు, ఏదో ఇప్పుడు సంసారం లెక్క చెప్తాను తాగనట్టుగా.
అరే నువ్వు అన్నమాట నిజమేరా, తాగినా నిన్న కూడా తాగినా. తాగొచ్చి నా పిల్లని కొట్టిండ్రా.
నా కొడుకు వచ్చి ఒక మాట అన్నారా, అమ్మని కొట్టి కొట్టి చంపినావు నాన్న, ఇప్పుడు చెల్లెకు కూడా అమ్మ లేకుండా చేస్తావా, పిన్నిని కూడా చంపుతావా అన్నారా. నాకు ఏం చేయాలని అర్థమవుతలేదురా. చిన్నోడు అంత మాట అన్న తర్వాత కూడా నేను మారకపోతే నేను ఉండి వేస్ట్ రా, నా అంత వేస్ట్ గాడు ఉండడు. అరే మీరు కూడా తాగకుండ్రా, తాగి తాగి ఏమవుతుందిరా, ఏమత్తదని తాగుతాను చెప్పు, కుటుంబాలు నాశనం అవుతాయిరా, అద్దురా తాగకుండ్లే.
ఏ సాల్తీ అన్న, ఎవరి ఇంట్లో గొడవలు అవుతలేవు ఏమైతలేవు, మా ఇంట్లో అయితే లేదా, దీనికి అదైతే నువ్వేందన్నా?
అరే నువ్వు కూడా తాగుడు బంద్ చేయరా, తాగితే ఏమవుతుందిరా నాకు అర్థమవుతలేదు, నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, కుటుంబాలు నాశనం అవుతున్నాయిరా తాగి తాగి. అయినా నీకు పెళ్ళి కాలేదురా, పెళ్ళి అయితే తెలుస్తుంది కుటుంబం అంటే ఏంటిది, సంసారం అంటే ఏంటిది, పిల్లల్ని చూసుకుంటే ఎట్లుంటుంది, అవన్నీ బాధ్యతలు నీకుంటే తెలుస్తుందిరా. నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుందిరా, నేను కూడా తాగి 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 నాకు ఒక భార్యను పోగొట్టుకున్నా కాదురా, ఇప్పుడు ఉన్న భార్యను కూడా కుక్కని కొట్టినట్టు కొడతానా. అరే నేను ఇప్పటికైనా మారుతారా, నువ్వు కూడా తాగుడు బంద్ చేసి నీ కుటుంబాన్ని మంచిగా చూసుకో. నువ్వు తాగే పైసలతోని ఇంట్లో సామాన్ వస్తుందిరా, అది తీసుకొచ్చి మీ ఇంట్లో చూసుకో మంచిగా, అర్థమవుతుందా? తాగుడు బంద్ చేయి.
ఏ చల్ గియన్ని చెప్పకన్నా, నువ్వు వస్తావా రావా ఒకటే మాట చెప్పన్నా.
ఏ నేనైతే రానురా, నువ్వు
నువ్వు రాకన్నా, నువ్వు రాకపోతే శ్రీకాంత్ గారిని పట్టుకోయి తాగుతా.
బావా ఒకసారి ఆగు,
ఏందిరా పొలం కాడికి పోతానురా.
ఎటు పోతావు బావ? కాదు బావా, మళ్ళా తాగుడు మొదలు పెట్టినావా?
నీకెట్లా తెలుసు?
నాకేం తెలియదు బావా, నా ఇల్లేం దూరం ఉన్నదా, నీ ఇంటి పక్కకేనాయే. అయినా నా ఒక్కనికేంది బావా, మా నాడకట్టోళ్ళు అందరికీ ఎరికే, చూస్తలేలా నువ్వు రోడ్డు పని తాక్కుంటూ ఊక్కుంటూ పోయేది. తాగి తాగి అక్కను కొట్టినావు, చంపినావు, ఆనికి తల్లిని లేకుండా చేసినావు. ఇప్పుడు మళ్ళీ ఈ అక్కని కొట్టి కొట్టి చంపుతావా, మళ్ళీ దానికి తల్లిని లేకుండా చేస్తావా? అయినా ఇన్ని రోజులు తాగుడు బంద్ చేసినావు కదా బావ, మంచిగానే బతికినావు కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు తాగుడు మొదలు పెట్టినావు? ఆ శ్రీకాంత్ గాని కూడా చెప్పిన, అది తాగుడు ఎందుకు రా అంటే ఆడు తలకాయ కిందకి వేసుకొని పోయిండు. ఆ రోజు పంచాయతీ పెట్టిన రోజు తప్పు నీదే అన్నలు అందరూ. అప్పుడు నీకు ఇజ్జత్ అనిపించిందా లేదా బావా? మళ్ళీ ఎందుకు బావా ఈ తాగుడు?
అరే నేను తప్పు చేసినా నాకు అర్థమైందిరా, నేను తాగుడు బంద్ చేసిండ్రా, ఇప్పటి నుంచి నేను తాగా.
ఏమో బావా, అప్పుడు ఇదే మాట చెప్పినావు బావా. తల్లి లేని పోరాడు అంటే ఎవరన్నా ఊళ్ళో విలువిస్తాడా? ఇప్పుడు చిట్టిని కూడా అట్నే చేద్దాం అనుకుంటాను మరి.
అరే నేను తప్పు చేసినా నాకు అర్థమైందిరా, ఇప్పటి నుంచి నేను తాగరా, బంద్ చేసిన. నాకు పొలం కాడ పని ఉందిరా, నేను పోతాన్నా.
సరే బావ, ముందు ఆ శ్రీకాంత్ గారితో తిరుగుడు బంద్ చేయి బావా. ఫస్ట్ ఆయన పట్టుకుంది అంతే, వీళ్ళు అందరు సెట్ అవుతారు. ఈ తాగుతూ వీళ్ళకి ఏమవుతుందో ఏమో.
ఏమే చాయ్ పోయి పొలం కాడికి పోవాలి.
ఇగో
చిట్టేదే
ఇప్పుడే బడికి పోయింది.
నీ ముఖమేందే అంత ఏడ్చుకుపోయినట్టయింది?
జ్వరం వచ్చినట్టుంది, కొంచెం నీరసంగా ఉంది.
అవునా? టాబ్లెట్లు తేవాలా?
తీసుకురా వచ్చేటప్పుడు.
సరే, పొలం కాడికి పోయి రాగా తీసుకొని వస్తా, సరేనా?
సరే
కొంచెం జ్వరం ఎక్కువ అయింది అనుకో నాకు ఫోన్ చేయి, నేను వస్తా.
సరే.
చెల్లు రాలేదా?
అమ్మా కళ్ళు తిరుగుతున్నాయి.
అయ్యో పిండి ఎత్తున ఎత్తాను. పిన్ని పిన్ని ఏమైంది పిన్ని?
ఏం లేదురా, కళ్ళు తిరుగుతున్నాయి.
చెల్లావు నిన్న ఎటు వేరు పిన్ని?
చెల్లె బడికి పోయింది, నాన్న పొలం కాడికి పోయిండు.
జ్వరం కూడా ఉన్నది కదా పిన్ని,
అవునరా, జ్వరం వచ్చినట్టుంది.
ఏమైనా తిన్నావా పిన్ని?
ఏం తినలేదురా. నువ్వు నన్ను ఎప్పుడు అమ్మ అని పిలిచినా నేను నిన్ను విలువనీయలేదు. మీ నాన్నతో నిన్ను కొట్టించిన, నేను ఎప్పుడు నా కొడుకు లెక్క చూడలేదు. ఇప్పుడు నాకు ఇంత జ్వరం వచ్చినా నువ్వు నాకు ఇన్ని సేవలు చేస్తాను. ఇప్పుడు నాకు ఒక్కరు కాదు, ఇద్దరు పిల్లలు. నువ్వు నా బంగారం రా.
పిన్ని నేను అమ్మ అని పిలవచ్చా?
అమ్మ అని పిలుచుడు కదరా, ఇక్కడ నుంచి నిన్ను నీకు అమ్మనే.
బాయ్ నాన్న.
బాయ్ బాయ్ పిన్ని. బాయ్ అమ్మా.
పిన్ని కాదురా నీకు, ఈ రోజు నుంచి నేను అమ్మని, అమ్మ అని విలువ.
సరే అమ్మా, బాయ్.
బాయ్.
బాయ్ రా.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డైరెక్టర్ శ్రీను ఎలబోయిన. మా అమ్మ లేని లోటు వెబ్ సిరీస్ని ఆదరించినందుకు అందరికీ thanks అండి. మేము ఇందులో చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇందులో క్యారెక్టర్ సవతి తల్లి అలా బాబు తల్లిని కొడుకుని ఎట్లా చూస్తుంది అనేది ఎగ్జాంపుల్గా లాస్ట్కి ఎట్లా మారింది అది ఎగ్జాంపుల్గా మీకు చూపించాలనుకున్నాము. దాన్ని మీరు బాగా ఆదరించి మాకు సపోర్ట్ చేసిళ్ళు. ఇందులో మేము చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎదుటి వ్యక్తిని చిన్న కావచ్చు పెద్ద కావచ్చు అందరినీ ప్రేమతో చూడాలి. ప్రేమతో చూపిస్తే మనకు వాళ్ళు తిరిగి మనకి ప్రేమనే ఇస్తారు. మనం కోపంగా చూపిస్తే కోపం వస్తుంది, ప్రేమ చూపిస్తే ప్రేమే వస్తుంది. ఎదుటి వ్యక్తి మనం ఎప్పుడైనా కూడా చిన్న కావచ్చు పెద్ద కావచ్చు ప్రేమను వంచితే తిరిగి మనకి ప్రేమనే వస్తుందండి. అది మీ ఎపిసోడ్ దగ్గర మీకు చెప్పదలుచుకున్నాము, అదే చెప్పినాము. మీరు మమ్మల్ని ఆదరించారు. లాస్ట్ ఎపిసోడ్ని కూడా ఆదరించి మాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. మా మీ పల్లెటూరు పిల్లగాడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇక ముందు మంచి మంచి వెబ్ సిరీస్లు వస్తాయి, ఈ కంటెంట్లో ఆదరించండి. నెక్స్ట్ వచ్చే వాటిని కూడా ఆదరిస్తారు అనుకుంటున్నాము.
Me Palleturi Pilagadu part four ఈరోజుతో ఎండ్ అయిపోయింది. ఈ మూడు ఎపిసోడ్లు మమ్మల్ని ఎంతగానో ఆదరించిండ్రు. నిజంగా ఇప్పుడు సీనన్న చెప్పినట్టు ప్రేమని ఇస్తే మనకు ప్రేమ వస్తారు అన్నట్టుగా ఇగో మా పిల్లగాడు నాకు చాలా అంటే చాలా ఇష్టం. మా పిల్లగాని పైన నాకు చాలా ప్రేమ పెరిగింది ఈ మూడు ఎపిసోడ్లతోని. ఈ నాలుగు ఎపిసోడ్లతోని ఇంకా ప్రేమ పెరిగింది.
అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వెబ్ సిరీస్తో మేము ముందుకు వస్తాం. దాన్ని కూడా ఇలాగే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం.
మీకు ఎవరికైనా యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి మాకు.
Okay, bye.
Bye friends.
Bye friends.
Bye.
Bye.